Welcome to Shyam Institute YouTube channel. ఈరోజు మీ ముందుకు రావడానికి ముఖ్య కారణం ఏమిటి అంటే, మనకు అందరికీ తెలిసిన విషయమే, ఆంధ్రప్రదేశ్లో constable SI notification రావడం జరిగింది. ఎగ్జామ్ డేట్స్ కూడా మనకు ఇవ్వడం అనేది జరిగింది. అయితే చాలామంది ఆస్పిరెంట్స్ తక్కువ సమయంలో ప్రిపరేషన్ ప్రారంభించిన ఆస్పిరెంట్స్, ప్రిలిమ్స్ మేము ఎలా పాస్ అవ్వగలుగుతాం సార్, ఈ ప్రిలిమ్స్ మేము పాస్ అవ్వగలుగుతామా, మాకు ఈ తక్కువ సమయంలో ప్రిలిమ్స్ పాస్ అవ్వడానికి ఏమైనా అవకాశం ఉందా అని చెప్పేసి కొంతమంది కొంత భయానికి గురవుతున్నారు. సో ఇక్కడ మన shyam institute ప్రతి ఆస్పిరెంట్ కూడా ఈ ప్రిలిమ్స్ ఎగ్జామ్ని క్రాక్ చేయడానికి, పాస్ అవ్వడానికి దాన్ని బేస్ చేసుకొని ఒక అద్భుతమైన సువర్ణమైన అవకాశాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఏంటిది ఆ అవకాశం అంటే, సో మనకు target Andhra Pradesh S I constable two thousand twenty two. So sub inspector constable ఉద్యోగాలు సాధించాలనే విద్యార్థులను విజేతలుగా మార్చడానికి Shyam institute target sub inspector constable prelims అనే ఒక ప్రోగ్రాన్ని ప్రారంభిస్తుంది. అంటే గత ప్రశ్నాపత్రాల ఆధారంగా sub inspector మరియు constable ప్రిలిమ్స్ మోడల్ టెస్టులను మీకు హండ్రెడ్ పర్సెంటేజ్ ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యే విధంగా రూపొందిస్తున్నాం. అంటే రెండు వేల పదహారు రెండు వేల పద్దెనిమిది నోటిఫికేషన్ని ఆధారంగా చేసుకొని, అంటే రెండు వేల పదహారు ప్రిలిమ్స్, రెండు వేల పద్దెనిమిది ప్రిలిమ్స్ SI అండ్ constable లో బ్లూ ప్రింట్ను ఆధారంగా చేసుకొని ఏ సబ్జెక్ట్ నుంచి ఎన్ని మార్క్స్ అడిగాడు, ఏ ఏరియాల నుంచి ఎక్కువగా అడిగాడు, సో ఏ అంశాలను బేస్ చేసుకొని ఆ ప్రశ్నలు అడగడం జరిగింది. మరి ఇప్పుడు నూతనంగా current affairs దానికి జోడించి ఏ విధంగా అడగడానికి ఆస్కారం ఉంది, గత ఇరవై సంవత్సరాలుగా అనుభవం ఉన్న మన shyam institute shyam సార్ ఆధ్వర్యంలో మన అధ్యాపకుల బృందం చేత ఒక అద్భుతమైన ప్రిలిమ్స్ పాస్ అవ్వడానికి ప్రశ్నాపత్రాలను తయారు చేశారు. సో దానిలో భాగంగా ఇవి మీకు ప్రిలిమినరీ పరీక్షను ఎదుర్కొనే ధైర్యాన్ని ఇస్తాయి. అంటే ఈ ఎగ్జామ్స్ ఎవరైతే రాస్తారో ఈ ఎగ్జామ్స్ రాసే ప్రతి ఆస్పిరెంట్ కూడా హండ్రెడ్ పర్సెంటేజ్ ప్రిలిమ్స్ క్వాలిఫై అవుతాడు. ఎందుకంటే ఆ పేపర్స్, ఆ క్వశ్చన్స్ అనేటివి ఆ విధంగా తయారు చేసి వాటికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ కూడా, అంటే నాలుగు ఆప్షన్లు ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దాని ద్వారా మనకు ఎక్కువ సబ్జెక్టు నేర్చుకోవచ్చు, ఎక్కువ సబ్జెక్ట్, ఎక్కువ కంటెంట్ అనేది మనకు రావడం అనేది జరుగుతుంది. సో కాబట్టి ఈ అద్భుతమైన అవకాశాన్ని మన ఏపీలో ఎవరైతే ఈ sub inspector constable కు ప్రిపేర్ అవుతున్నారో ఆస్పిరెంట్స్, ఉద్యోగమే ధ్యేయంగా, యూనిఫామే ధ్యేయంగా ఈ నోటిఫికేషన్లో ఉద్యోగాన్ని సాధించాలనుకునే ప్రతి ఆస్పిరెంట్ కూడా ఒక సువర్ణమైన అవకాశం అని చెప్పేసి మేము చెప్తున్నాము.
సో మరి ఈ ఎగ్జామ్స్ ఎలా ఉంటాయి, ఎలా నిర్వహిస్తాము అని అంటే చూడండి, మనకు eleven twelve two thousand twenty two నుండి fifteen one two thousand twenty three వరకు ప్రతి ఆదివారం ఈ పరీక్ష online మరియు ఆఫ్లైన్లో రాసుకునే విధంగా రూపొందిస్తున్నాము. అంటే ఈ డిసెంబర్ పదకొండు నుంచి, అంటే ఈ సండే నుంచి అండ్ మనకు ఎగ్జామ్ జరగడానికి ముందు సండే వరకు మనకు ప్రతి సండే కూడా sub inspector and constable prelims point of వ్యూలో గత రెండు నోటిఫికేషన్ ఆధారంగా చేసుకొని ఎగ్జామ్స్ అనేది కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. అండ్ ఆరు constable ప్రిలిమ్స్ పేపర్స్ ఉంటాయి. అంటే ప్రతి సండే ఈ ఆరు constable ప్రిలిమ్స్ పేపర్స్ ఉంటాయి. అండ్ అదే విధంగా సబ్ ఇన్స్పెక్టర్కి సంబంధించి sub inspector ప్రిలిమ్స్ సంబంధించి టూ పేపర్స్ ఉంటాయి. అంటే sub inspector కూడా సిక్స్ ఎగ్జామ్స్ ఉంటాయి. అయితే ఒకటి paper one arithmetic reasoning and paper two general studies. General studies అంటే ఓవరాల్ మనకు సిక్స్ ఎగ్జామ్స్ టూ పేపర్స్, అంటే ఓవరాల్గా ట్వెల్వ్ పేపర్స్ ఓవరాల్గా ట్వెల్వ్ పేపర్స్ అంటే ట్వెల్వ్ పేపర్స్ అంటున్నాం. ఇది sub inspector సంబంధించి పన్నెండు పేపర్లు, paper one arithmetic and reasoning and paper two general studies point of వ్యూలో, అండ్ అదేవిధంగా సిక్స్ constable ప్రిలిమ్స్ అన్నమాట. అంటే ట్వెల్వ్ ప్లస్ సిక్స్ ఓవరాల్గా మొత్తం ఎయిటీన్ పేపర్స్ అనేది మీరు రాస్తారు. అంటే ఇది ఒక చాలా అద్భుతమైన అవకాశం సార్. ఎందుకంటే ఈ అన్ని ఎగ్జామ్స్ అంటే ఎయిటీన్ పేపర్స్ రాయడం వల్ల మనకు ఆల్మోస్ట్ అన్ని సబ్జెక్ట్స్ అన్ని కవర్ అవుతాయి. అండ్ అదేవిధంగా ఎక్స్ప్లెనేషన్లో ప్రతి ఆప్షన్కి సంబంధించి పూర్తి సమాచారాన్ని మీకు ఇవ్వడం జరుగుతుంది. అంటే తక్కువ సమయంలో ఎక్కువ సమాచారం మీ ముందుంటుంది. అదేవిధంగా ప్రిలిమ్స్ మనం పాస్ అవ్వగలుగుతామని చెప్పి పూర్తి స్థాయి కాన్ఫిడెంట్ అనేది మీకు రావడం జరుగుతుంది. తద్వారా ఈ ప్రిలిమ్స్ పాస్ అవ్వడం వల్ల మెయిన్స్ మనకి ఇంకా త్వరగా, అంటే మెయిన్స్ ఇంకా ఈజీ కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి చాలామంది ఆస్పిరెంట్స్కి దృష్టిలో పెట్టుకొని ఈ సువర్ణమైన అవకాశాన్ని తీసుకువచ్చాము. అయితే ఈ ఎగ్జామ్ సంబంధించి ప్రతిదీ కూడా మనకు explanation Shyam institute online classes యాప్లో మీకు అందుబాటులో ఉంటాయి. సో ఎవరైతే ఈ ఎగ్జామ్స్ రాయాలనుకుంటున్నారో వారందరూ కూడా మనకు ఈ క్రింద డిస్క్రిప్షన్లో కింద మనకు లింక్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఆ లింక్లో మీ పేరు ఎన్రోల్ చేసి రాసుకోవచ్చు. అయితే మరి ఎగ్జామ్ రాయడానికి ఫీ ఎంత సార్ అని ఒక సమాచారాన్ని మీకు ముందు తీసుకురావడం జరుగుతుంది ఇప్పుడు. సో ఎగ్జామ్ మనకు ఫీ చూసుకుంటే ఇక్కడ ఎవరైతే ఆఫ్లైన్లో ఈ ఎగ్జామ్ని రాయాలనుకుంటున్నారో వారికి పదిహేను వందల రూపాయలు, ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్. ఎవరైతే ఆన్లైన్లో రాయాలనుకుంటున్నారో వాళ్ళకు థౌజండ్ రూపీస్. అంటే యాక్చువల్గా పదిహేను వందల రూపాయలనే ఫీజును మీరు భారీగా అనుకోవద్దు. ఎందుకంటే ఈ పదిహేను వందల రూపాయలతోటి మీరు ప్రిలిమ్స్ పాస్ అయ్యి తర్వాత ఈవెంట్స్ పాస్ అయ్యి మెయిన్స్లో ఉద్యోగం సాధించడానికి తోడ్పడి మీ యొక్క జీవితం యొక్క లైఫ్ స్టైల్ని మార్చబోతుంది. అంటే మీరు ఒక అత్యున్నతమైన స్థాయిలో ఉండడానికి తొలి మెట్టు లాంటిది ఈ ప్రిలిమ్స్ constable ప్రిలిమినరీ ఎగ్జామ్కి సంబంధించి shyam institute పెట్టబోయే ఎగ్జామ్స్. ఈ పదిహేను వందల రూపాయలతో మీరు ఆలోచించకండి, ఎందుకంటే చాలా తక్కువ ఫీజు. దీనికి ఎంతమంది నాన్ టీచింగ్ స్టాఫ్ అనేది పనిచేస్తుంది, వెనకాల ఎంత కష్టం ఉంటుంది అనేది అది మాకు తెలుసు. కానీ ప్రతి యాస్పిరెంట్ కూడా తను అనుకున్న లక్ష్యాన్ని, తను అనుకున్న యూనిఫామ్ ధరించాలనే ఉద్దేశంతో ప్రతి యాస్పిరెంట్ కూడా ప్రిలిమ్స్ క్వాలిఫై కావాలనే కోణంలో, దృష్టిలో ఈ ఎగ్జామ్ తీసుకురావడం జరిగింది. అంటే పదిహేను వందల రూపాయలు ఇప్పుడు మనకు భవిష్యత్తులో పదిహేను వందల కోట్లతో సమానమవుతుంది. అదెలా సార్ అంటే మీరు సాధించబోయే si ఉద్యోగం ఒకటి ఉంది. ఆ si ఉద్యోగాన్ని మీరు సాధించడం వల్ల దాని తద్వారా మీ భవిష్యత్తు తరాలు బాగుపడతాయి, తద్వారా వా పిల్లలు చదువుకుంటారు, వాళ్ళు బాగుపడతారు. ఇలా ఒక తరానికి మీరు స్ఫూర్తిగా నిలుస్తారు. కాబట్టి ఈ పదిహేను వందల రూపాయలు అనేది చాలా లీస్ట్ అమౌంట్. సో అందుకే అందరినీ దృష్టిలో పెట్టుకొని ఫీ అనేది నిర్ణయించడం అనేది జరిగింది. చాలా షార్ట్ పీరియడ్లో మనకు ప్రిలిమ్స్ క్వాలిఫై కావడానికి అన్ని విధాలుగా మ్యాక్సిమం ఏదైతే మనం ప్రిలిమ్స్ అనుకుంటున్నామో అది ప్రతి యాస్పిరెంట్ కూడా క్వాలిఫై అవుతాడు ఈ ఎగ్జామ్స్ రాస్తే. దీనివల్ల మనకు మెయిన్స్లో అనేది ఒక బూస్టింగ్ అనేది అవుతుంది. తద్వారా మెయిన్స్ను మనం ఈజీగా కూడా క్రాక్ చేయడానికి అవకాశం ఉంటుంది హండ్రెడ్ పర్సెంటేజ్గా. ఎందుకంటే ఆ స్థాయిలో మన shyam institute అనేది ఎగ్జామ్స్ అనేవి ఉంటాయి కాబట్టి చాలామందికి తెలిసిందే, ప్రతి యాస్పిరెంట్ కూడా ఇప్పటికి వేలాది మంది ఎగ్జామ్స్ రాస్తున్నారు. బట్ ఈ ప్రిలిమ్స్లో తక్కువ సమయంలో కొంతమంది మేము పాస్ అవ్వగలుగుతామా ప్రిలిమ్స్ అని చెప్పేసి కొంచెం భయాందోళన ఉన్నారు కాబట్టి, భయంలో ఉన్నారు కాబట్టి సో ఆ భయం అనేది అవసరం లేదు నాన్న. మన shyam institute పెట్టబోయే ఈ పద్దెనిమిది ఎగ్జామ్స్ ఎవరైతే రాస్తారో, ఎవరైతే online లో వాటికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ వింటారు, ప్రతి యాస్పిరెంట్ కూడా క్వాలిఫై అనేది, ప్రిలిమ్స్ క్వాలిఫై అనేది ఈజీగా క్వాలిఫై అవుతారు. ఇది మా ప్రగాఢ నమ్మకం. సో మమ్మల్ని నమ్మండి, మీరు అనుకున్న లక్ష్యాన్ని మేము మీ ముందుకు తీసుకువస్తామని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you all, all the best.